మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో మైన్ డైమండ్ షోని ప్రారంభించారు. లక్ష్మీపురం మలబార్ షోరూంలో ఏర్పాటు చేసిన షోని డాక్టర్ హరిత, వ్యాపారవేత్త రమణారావు ప్రారంభించారు.
మైనా డైమండ్స్ షోను ప్రారంభించిన డాక్టర్ హరిత, వ్యాపారవేత్త రమణారావు మాట్లాడుతూ రోజు ధరించే బంగారు ఆభరణాలు, లైట్ వెయిట్ ఆభరణాలు, పురుషుల ఆభరణాలు, ప్లాటినం ఆభరణాలు అందుబాటులో ఉంచినట్టు చెప్పారు. ఐదవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు మైన్ డైమండ్స్ ప్రదర్శన జరగనున్నట్టు చెప్పారు. పాత డైమండ్ ఆభరణాల మార్పిడిపై వంద శాతం విలువ, కొత్త డైమండ్ కొనుగోలుపై ఇరవై ఐదు శాతం తగ్గింపు లభిస్తుందన్నారు. నాణ్యమైన ఆభరణాలను అందించడంతో పాటు ఉచిత బీమా, బైబ్యాక్ వంటి ఆఫర్లను అందిస్తున్నట్టు తెలిపారు.
మలబార్ గోల్డ్ మన గుంటూరు పట్టణంలో రావటమే ఒక అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఇంటర్నేషనల్ బ్రాండ్ ఇది. మలబార్ గోల్డ్ అంటే ప్రపంచంలోనే మూడు వందల యాభై షాపులు ఉన్న ఏకైక సంస్థ ఒక మలబార్ గోల్డ్. నేను అట్లాగే ప్రతి వెరైటీ కొత్తగా ఏదో సృష్టించే వాళ్ళు వెరైటీ తోటి ప్రతి నాలుగు నెలలకి మూడు నెలలకి ఒకసారి ప్రోగ్రాం పెట్టి ఇది కొంచెం ఇంట్రెస్ట్ చేస్తున్నారు. కానీ వాళ్ళు ఏంటంటే ప్రతి ఒక్కరిని వాళ్ళ వాళ్ళ షాపులోనే కొనే విధంగా కావాలని వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళు ఇంట్రెస్ట్ తోటి ప్రతి దాంట్లో రాయితీలు ఇస్తూ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. తర్వాత ఈరోజు మా మన ముఖ్య అతిథిని మేము మన హరిత మేడం గారిని ఆహ్వానించాము. హరిత హరిత మేడం గారు అంటే రమేష్ హాస్పిటల్కి బ్యాక్ బోన్ లాంటి ఆమె. ఆమె వచ్చిన కానీ ఎంతోమంది ప్రాణదాత చేసింది. చాలామందిని ఆమె అంటే ఇప్పుడు మలబార్ గోల్డ్ అంటే ఎట్లా మేము ఫేమస్గా ఎట్లా అనుకుంటున్నాము, రమేష్ హాస్పిటల్లో కూడా హరిత మేడం గారు అంటే అంత ఫేమస్. ప్రతి ఒక్కళ్ళు ఆమెని దేవతగా కొలుస్తారు. అందుకని ఆమెని మూడు నెలల నుంచి మేము అపాయింట్మెంట్ అడిగితే మేడం గారు తప్పకుండా కాదనలేక మాకు ఈరోజు అవకాశం ఇచ్చింది. చాలా ధన్యవాదాలు మేడం గారు. మీరు మాకు ఈరోజు ఈ మీరు మీరు వచ్చి మీ చేతుల మీదుగా ఈ కార్యక్రమం చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఈ అవకాశాన్ని ఈ అవకాశాన్ని అందరూ ఈ ఐదు రోజులు ఉంటుంది ఈ కార్యక్రమం అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము.
నమస్కారం. Guntur branch Malabar Gold and Diamonds ఈరోజు డైమండ్ షో అనేది ప్రారంభించడం జరిగింది. ముఖ్య అతిథులుగా డాక్టర్ పిఎన్ఎస్ హరిత కార్డియాలజిస్ట్ రమేష్ హాస్పిటల్ గారి చేత, అలానే మా యొక్క కస్టమర్ అయినటువంటి పెద్ద రమణారావు గారి చేత ఈ యొక్క డైమండ్ షో ప్రారంభించడం జరిగింది. ఈ డైమండ్ షో అంటే ఈ రోజు నుంచి ఐదో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు ఉంటుంది. టోటల్గా ఫైవ్ డేస్. ఈ ఫైవ్ డేస్లో మనకి డైలీ వేర్ కానీ, పార్టీ వేర్ కానీ, అలాగే వెడ్డింగ్ వేర్ కానీ ప్రోడక్ట్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి ఒక్క ఎగ్జిబిషన్ పెట్టినప్పుడల్లా మనం ఏంటంటే డిఫరెంట్ ప్రోడక్ట్స్ మన యొక్క కస్టమర్స్కి అందించాలనే కాన్సెప్ట్తో, దానితో పాటుగా క్యారెట్ ప్రైస్ మీద up to twenty five percent offer అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించాలని కోరుకుంటున్నాము. Thank you, thank you ఉండాలి.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఇవాళ మైన్ డైమండ్ షో అనేది మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లక్ష్మీపురం బ్రాంచ్లో ఎగ్జిబిషన్ అనేది స్టార్ట్ చేశారు. ఫిఫ్త్ నుంచి ఎయిత్ వరకు ఇక్కడ విత్ డిస్కౌంట్ ప్రైసెస్ మీకు అవైలబుల్గా diamonds and gold related items ఎగ్జిబిషన్లో చూపించడం అండ్ డిస్కౌంట్ ప్రైసెస్తో ఇవ్వటం జరుగుతుంది. మన గుంటూరు వాళ్ళందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని, ఇక్కడ ఈ అందుబాటులో ఉన్నదాన్ని ఉపయోగించుకొని పర్చేస్ చేస్తారని అనుకుంటున్నాను. మనకి డైమండ్స్, గోల్డ్ ఇండియన్ ఉమెన్ అందరికీ మనకి చాలా ఇష్టం. ఇవి ఈ నగలు ధరిస్తే కూడా మనం అందరం చాలా హ్యాపీగా అన్ని పెళ్ళిళ్ళలో కానీ అన్ని మూమెంట్స్ చాలా విత్ ప్లెజర్ ఎంజాయ్ చేస్తాము. సో బట్ మనం ఆలోచించాల్సింది ఏంటి అంటే quality one of the most important things. ఈ డైమండ్స్ కానీ గోల్డ్ కానీ they are not cheap. So మనం ఎప్పుడు బై చేసినా సరే మంచి క్వాలిటీ ఉన్నాయి చూసుకొని, అండ్ ఈవెన్ గోల్డ్ ఇప్పుడు మనకి తెలిసింది చాలా కాస్ట్ ఉన్నాయి డైమండ్స్, గోల్డ్స్. సో గోల్డ్ కాబట్టి ఎప్పుడు మనం బై చేసినా we have to go through the entire quality of the diamond. డైమండ్స్లో so many things will be there, like carat, colour, clarity, ఇవన్నీ కూడా మనం చూసుకొని పర్చేస్ చేసుకోవాలి. ఐటమ్ బాగుంది కదా అని చెప్పి తీసుకోకూడదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చూస్తే twenty eight checks, each diamond will go through twenty eight checks అంటే it's a big issue. And all these things are guaranteed with a guarantee card from the universal, like the global global confirmation card. So you can buy it with guarantee. Thank you.